వీధి కుక్కల దాడిలో ఎవరైనా చనిపోతే ఆ కుక్క యజమానిదే బాధ్యత అని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. కుక్క కాట్లతో ఎవరైనా చనిపోతే బాధిత కుటుంబాలకు రాష్ట్ర ప్రభుత్వాలు భారీ పరిహారం చెల్లించాల్సి ఉంటుందని ఆదేశించింది. అయితే సుప్రీంకోర్టు తీర్పుని జంతు ప్రేమికులు మాత్రం తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు.
వీధి కుక్కల వ్యవహారంలో సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. కుక్క కాటుతో వృద్ధులు, చిన్నారులు చనిపోయినా, గాయపడినా అందుకు కుక్క యజమానిదే బాధ్యత అని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. కుక్క కాట్లతో ఎవరైనా చనిపోతే బాధిత కుటుంబాలకి రాష్ట్ర ప్రభుత్వాలు భారీ పరిహారం చెల్లించాల్సి ఉంటుందని ఆదేశించింది. వీధి కుక్కల విషయంలో చర్యలు తీసుకోకపోతే రాష్ట్ర ప్రభుత్వంపై భారీ జరిమానా విధిస్తామని ధర్మాసనం హెచ్చరించింది. ఈ కేసు విచారణ సమయంలో లాయర్లపై కూడా ధర్మాసనం ఆగ్రహం వ్యక్తం చేసింది. మనుషుల కన్నా శునకాలపై విచారణకే ఎక్కువ సమయం కేటాయిస్తున్నామంటూ జస్టిస్ సందీప్ మెహతా కామెంట్ చేశారు. వీధి కుక్కల కాట్లకు జంతు ప్రేమికులు, డాగ్ లవర్స్ కూడా బాధ్యత వహించాల్సి ఉంటుందని సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. ఈ వ్యవహారంపై విచారణను సుప్రీంకోర్టు జనవరి ఇరవయో తేదీకి వాయిదా వేసింది. కుక్కలకు ఆహారం పెట్టేవారు కూడా దీనికి బాధ్యులే అని, అలాంటి వారు వాటిని తమ ఇళ్లకే తీసుకెళ్లాలని సూచించింది. విద్యా సంస్థలు, ఆసుపత్రుల వంటి చోట్ల కుక్కల్ని తొలగించాలని ఆదేశించింది. కుక్కల సమస్య ఒక భావోద్వేగమైన విషయమని లాయర్ మేనకా గురుస్వామి చేసిన వ్యాఖ్యలపై ధర్మాసనం స్పందిస్తూ ఇప్పటి వరకు భావోద్వేగాలు కుక్కలకే ఉన్నట్లున్నాయి అని వ్యాఖ్యానించింది. అయితే తాను కూడా మనుషుల గురించి ఆలోచిస్తున్నానని ఆమె బదులిచ్చారు.
डॉग लवर जो हैं, जो जो करुणा की बात करते हैं, दया की बात करते हैं, उन्होंने कहा कि डॉग्स को ऐसे शेल्टरों में आप लोग भरोगे तो आगे चल के कोई ना कोई बीमारी फैलेगी जिस जो इंसान पे सबसे ज़्यादा हार्म करेगी। A B C animal birth control और नसबंदी और वैक्सीनेशन ही एक सॉल्यूशन है जिसके अंदर हम तादाद कम कर सकते हैं और रेबीज़ को कम्प्लीटली हटा सकते हैं। कहीं ना कहीं करप्शन की भी बात हुई कि जो पुरानी जो एम सी डी के अंदर या एन जी ओज़ के अंदर जो करप्शन हुआ उसकी वजह से तादाद बढ़ी और तादाद का खामियाजा, करप्शन का खामियाजा डॉग भुगत रहे हैं।
గతంలో విద్యా సంస్థలు, హాస్పిటల్స్, బస్టాండ్లు, క్రీడా ప్రాంగణాలు, రైల్వే స్టేషన్ల నుంచి వీధి కుక్కలను తొలగించి నిర్దేశిత కేంద్రాలకు తరలించాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. ఆయా ప్రాంతాల్లోకి కుక్కలు రాకుండా అధికారులు చర్యలు తీసుకోవాలని, వాటిని పట్టుకున్న చోటే తిరిగి వదలకూడదని స్పష్టం చేసింది. వీధి కుక్కల దాడుల అంశాన్ని సుమోటోగా సుప్రీంకోర్టు స్వీకరించి విచారణ చేపడుతోంది. ప్రభుత్వ, ప్రజా సంస్థల ప్రాంగణాల్లో కుక్కలు లేవని నిర్ధారించుకోవడానికి అధికారులు క్రమం తప్పకుండా తనిఖీలు చేయాలని కూడా కోర్టు ఆదేశించింది. ఇలాంటి చోట్ల కుక్కల దాడులు జరగటం అధికారుల నిర్లక్ష్యానికి, వ్యవస్థాగత వైఫల్యానికి నిదర్శనమని కోర్టు అభిప్రాయపడింది.
ఢిల్లీ పరిసర ప్రాంతాల్లో వీధి కుక్కల కాట్లతో రేబీస్ మరణాలు పెరుగుతున్న కారణంగా వాటిని నివాస ప్రాంతాల నుంచి తొలగించి ఆశ్రయాలకు తరలించాలని గతేడాది జులైలో సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. సంరక్షణ కేంద్రాల్లో నిపుణులుండాలని, కుక్కలకి స్టెరిలైజేషన్, టీకాలు వేయాలని, వాటిని బయటకు వదలకూడదని కోర్టు చెప్పింది. వీధి కుక్కల సమస్య చాలా తీవ్రంగా ఉందని, వాటిని తరలించడాన్ని అడ్డుకునే వ్యక్తులు లేదా సంస్థలపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించింది. అయితే జంతు ప్రేమికులు మాత్రం సుప్రీంకోర్టు తీర్పుని వ్యతిరేకిస్తున్నారు.
और मैं साढ़े तीन सौ डॉग्स की फीडर हूँ, ऑन रोड ऑन ग्राउंड सेवा करती हूँ। मैं सेवा करती हूँ, मेरी सेवा है। मेरे पास कोई शेल्टर नहीं है, मेरी कोई एम्बुलेंस नहीं है। मेरे परिवार द्वारा जो मुझे दी गई है कार, मैं उसमें रेस्क्यू करके लेके जाती हूँ। जो काम सरकार के है ना, वो काम हम लोग कर रहे हैं। अगर आज मैं तीन सौ पचास डॉग्स को खाना देना बंद कर दूंगी ना, तो पता लगेगा कि क्या हो रहा है। तीन सौ पचास डॉग्स मैंने स्टेरलाइज भी करवाए हुए हैं, तीन सौ पचास डॉग मेरे वैक्सीनेटेड भी हैं, तीन सौ पचास डॉग मेरे हार्मफुल बिल्कुल भी नहीं है, हार्मलेस डॉग है।
అంతేకాదు, స్టెరిలైజేషన్, టీకాలు వేసిన తర్వాత కుక్కల్ని తిరిగి అవే ప్రాంతాల్లో వదిలిపెట్టాలని మున్సిపల్ అధికారులను ఆదేశించింది. అయితే రేబీస్ లేదా దాని అనుమానిత లక్షణాలున్న కుక్కల్ని మాత్రం వదిలిపెట్టకూడదని స్పష్టం చేసింది. వీధి కుక్కలకు ఆహారం పెట్టడానికి ప్రత్యేక స్థలాన్ని ఏర్పాటు చేయాలని, బహిరంగ ప్రదేశాల్లో ఆహారం పెట్టడాన్ని నిషేధించాలని, నిబంధనలు ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని కూడా కోర్టు ఆదేశించింది.